నా నా భార్యని ప్రేమించడానికి ప్రయత్నం చేస్తాను సంఘము క్రీస్తునకు విధేయత చూపించినట్లుగా వెంటనే ప్రభా ఇది నేను చేయాలని కోరుతున్నాను చెప్పాలి చర్చ్ విత్ క్రైస్ట్ ఈ సంఘం అనేది క్రీస్తుతో క్రైస్ట్ క్రీస్తునకు విధేయత చూపిస్తుంది అండ్ ఎస్పెషల్లీ ఇఫ్ యు హ్యావ్ అ బిలీవర్ గాడ్ క్యూరింగ్ హస్బెండ్ మరి ప్రత్యేకంగా దైవ భక్తి కలిగినటువంటి విశ్వాసమైన భర్త మీకున్నప్పుడు యూ డ్ బి వెరీ థ్యాంక్ ఫుల్ మీరు దేవునికి వనరులుగా ఉన్నారు ఈ సబ్జెక్ట్ మీరు తగ్గించుకుని విధేయ చూపించాలి ఫాదర్స్ తడులు బ్రింగ్ అప్ యువర్ చిల్డ్రన్ ఇన్ ద్రక్షన్ అండ్ డిసిప్లి ఆఫ్ దార్డ్ ప్రభు యొక్క క్రమశిక్షణలోనో విధేయత్తులోనో మీ బిడ్డలు మీరు పెంచాలి ట్వంటీ టూ ఫైవ్ సెల్స్ సామెతుల గ్రంథం ఇరవై రెండు ఐదో వచ్చాలో ట్రైన్ అప్ల్డ్ In the way he should go, when he is old, he will not depart from you. So if your child grows up and is going away from the Lord, whose fault is it? It is not his fault. It is the fault of the father.